అలోవెరా గురించి ఈ విషయాలను మీ గర్ల్ ఫ్రెండ్ తో షేర్ చేయండి. నెంబర్ వన్, మీ కాళ్ళ ఫింగర్స్ నొప్పి వస్తూ ఉంటే అలోవెరాను ఇలా ఉంచుకోండి, ఫింగర్స్ సాఫ్ట్ గా అయిపోతాయి. నెంబర్ టూ, పెయింట్ చేస్తున్నప్పుడు ఇలా అలోవెరా పూసుకొని పెయింట్ చేస్తే హ్యాండ్ పై పెయింట్ పడినా కానీ ఈజీగా వచ్చేస్తుంది. నెంబర్ త్రీ, మీ అండర్ ఆర్మ్స్ నుంచి స్మెల్ వస్తూ ఉంటే అక్కడ అలోవెరాను ఇలా రబ్ చేయండి, ఎలాంటి స్మెల్ రాదు. నెంబర్ ఫోర్, మీ పెదాలు ఎండిపోతూ ఉన్నట్లయితే కొంచెం అలోవెరా జెల్ ను మీ లిప్స్ పై ఉంచండి, ఫ్రెష్ గా వచ్చేస్తాయి. నెంబర్ ఫైవ్, హెయిర్ ఇలా క్రింద పడిపోతూ ఉంటే అలోవెరా జెల్ తీసుకొని ఈ విధంగా మీ హెయిర్ ను సెట్ చేసుకోవచ్చు. నెంబర్ సిక్స్, మీకు ఎక్కడైనా కాలితే కొంచెం అలోవెరాను ఆ ప్లేస్ లో ఉంచండి, నొప్పి తగ్గుతుంది అండ్ త్వరగా తగ్గిపోతుంది. నెంబర్ సెవెన్, అలోవెరాను ఇలా కట్ చేసి మీ ఐస్ క్రింద ఫైవ్ మినిట్స్ ఉంచండి, డార్క్ సర్కిల్స్ తగ్గిపోతాయి. నెంబర్ ఎయిట్, ఇంట్లోనే ఫేస్ మాస్క్ చేయాలనుకుంటే టిష్యూ పేపర్ ను ఈ షేప్ లో కట్ చేసి అలోవెరా జెల్ లో ముంచి ఫేస్ పై ఉంచండి. నెంబర్ నైన్, అలోవెరాను మిక్సర్ లో గులాబీ పువ్వు అండ్ పెరుగుతో మిక్స్ చేసి వేయండి. వచ్చిన పేస్ట్ ఫేస్ పై అప్లై చేస్తే మీ ఫేస్ తలతల మెరుస్తుంది. నెంబర్ టెన్, వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి.